హాయ్ ఫ్రెండ్స్, దీపాలతో జ్యోతిర్లింగ అర్చన చేస్తున్నారు ఇవాళ మండపంలోని. మాటలు చెప్పే కంటే ఒక చిన్న పాట పాడదామని పాడుతున్నాను. అందరూ బాగుండాలి. గో ప్రదక్షిణ నీకిస్తేనమ్మ, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ. ఒకటో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మ. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, నిండైన సంపదలు నాకియ్యవమ్మ. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, ముత్తైదుతనము నాకియ్యవమ్మ. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, నవధాన్య రాసులను నాకియ్యవమ్మ. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, ఐదవతనము నాకియ్యవమ్మ. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, ఆక్తులు గల పుత్రుని నాకియ్యవమ్మ. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, వెన్నని ఏకాంతం సేవవీయవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, యమును చే బాధలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, తోడుగా కన్యలకు తోడియ్యవమ్మ. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ, పద్మాక్షి నీ సేవ నాకియ్యవమ్మ. ఎవ్వరు పాడినా ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై వెలసిల్లవమ్మ మా ఇంట. గోప్రదక్షిణం నీకిస్తేనమ్మ, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ. గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి వెలసెల్లవమ్మ. గోప్రదక్షిణం నీకిస్తేనమ్మ, గోవిందు సన్నిధి నాకియ్యవమ్మ. వినాయకుని మండపంలో అలాగే రుద్రాభిషేకం, రుద్రాక్షలతో అలంకరణ స్వామివారికి చాలా వైభోగంగా చేశారు. జ్యోతిర్లింగ అర్చన, అది దీపాల అలంకరణలో స్వామివారు చాలా బాగున్నారు. మూడు నదులతో గంగని తీసుకొచ్చి అక్కడ పెట్టి పూజ చేసి అందరి మీద సంప్రోక్షణ చేశారు. అదండి ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. మీరందరూ కూడా చూసి సంతోషిస్తారని ఆశిస్తున్నాను. ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నా యందు ఉండాలని కోరుకుంటున్నాను. ఆ వినాయకుడు అందరినీ చల్లగా చూడాలి, అందరూ బాగుండాలి. ఆయన అందరిపైన ఆయన కటాక్షం ఉండాలని కోరుకుంటూ మళ్ళీ వచ్చే సంవత్సరం ఆయనకి ఇంకా అంతకంటే ఘనంగా అందరి పూజలు అందరి దగ్గర పూజలు అందుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్ అండి.